హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our YouTube channel. నేనైతే చాలా బాగున్నాను. ఆల్రెడీ తమ్నెల్ చూసారు, మీకు అర్థమైపోయి ఉంటుంది. Yes, it's my birthday vlog. Video continue చేసే ముందు ముందుగా అందరూ మన వీడియోస్ ఎవరైనా ఫర్ the first time చూస్తున్నట్టయితే ప్లీజ్ గాయ్స్ ఒకసారి సబ్స్క్రైబ్ చేశారో లేదో చెక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. Actually ఈ ఇయర్ birthday అయితే అస్సలు ఏం ప్లానింగ్ లేకుండే. ముందు ముందు వీడియోస్లో నేను ఎందుకు అట్లా అన్నది నేను ముందు వీడియోస్లో అయితే చెప్తాను. అస్సలు 1% కూడా నాకైతే లేదు, నేను ఏ షాపింగ్ కూడా చేయలేదన్నమాట. ఇంకా ఇంట్లో మిడ్ నైట్ 12 o'clockకి మా అన్నయ్య కూడా వచ్చాడనమాట. సో మా హస్బెండ్ ఇలా సింపుల్గా కేక్ కటింగ్ అయితే చేపించారు. యాక్చువల్లీ ముందు మేము చిన్న షాపింగ్కి అయితే వెళ్ళాం, అంటే మా హస్బెండ్తో కాదు, కింద అక్క వాళ్ళతో అయితే నేను షాపింగ్కి అయితే వెళ్ళాను. అక్కడ నుంచి రిటర్న్ అయితే మా హస్బెండ్ అయితే నన్ను తీసుకొచ్చారనమాట. అయితే నాకు అంటున్నారు కేక్ తీసుకుంటానంటే ఏమొద్దు అసలుకి అనేసి అయితే అన్నాను అనమాట. తర్వాత మా అన్నయ్య వచ్చాడు, 9:30 ఆ టైం అయితే అయింది. ఆ టైంలో మిక్కి ఇంకా మా హస్బెండ్ మా అన్నయ్య అయితే కలిసి వెళ్ళి కేక్ అండ్ సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా తీసుకొచ్చారు. నాకు అస్సలు తెలీదు, మా హస్బెండ్ అయితే వాచ్ అయితే తీసుకున్నారనమాట. తిరుమల వెళ్ళేటప్పుడు మా ఫ్రెండ్ అని చెప్పాను కదా, ఆ అమ్మాయి అయితే సెలెక్ట్ చేసిందంట వాచ్. ఇంకా వాచ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు ఇక్కడ పిక్ యాడ్ చేస్తాను చూడండి. ఇంకా ఈ మిడ్ నైట్ సెలబ్రేషన్స్ అయితే ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాను. నిజంగా చెప్తున్నా, మా హస్బెండ్స్కి సర్ప్రైజ్లు ఇవ్వడం రాదు, ఏదైనా లోపల ఉంటే అది ఎక్స్ప్రెస్ చేయడం కూడా రాదు, నేను ఫ్రాంక్గా ఒప్పుకుంటాను. అలాంటిది వాచ్ ఇచ్చారంటే నాకు అది చాలా అంటే చాలా విలువైనది అనమాట. నా లైఫ్లో నేనైతే మర్చిపోలేను. ఇంకా మిడ్ నైట్ సెలబ్రేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగా అయ్యాయి. నేను ఎక్స్పెక్ట్ చేసి అయితే అదొకటి, నేను ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా నాకైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మీ అందరికీ నా ముందు వీడియోస్ చూస్తే తెలుస్తుంది, మా హస్బెండ్కి అయితే నేను మంచి మంచి సర్ప్రైజ్లు ఇస్తానమాట. నాకు ఇవ్వాలి అని నేను ఏం ఎక్స్పెక్ట్ చేయను, కానీ ఇస్తే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినాను నైట్ అయితే. నేను చెప్పాను కదా షాపింగ్ కూడా ఏం చేయలేదని. ఈ డ్రెస్ కూడా ఆన్లైన్లోనే తీసుకున్నాను అనమాట. ఎప్పుడు దీపావళి సేల్ ఉన్నప్పుడు నేను దివాళీకే వేసుకుందాం అనేసి అయితే ఈ డ్రెస్ తీసుకున్నాను. కానీ అప్పుడు లక్ష్మీ పూజ ఇవన్నీ చేస్తాం కాబట్టి సో నేను ఇది birthday ఉంచుకుందాము అన్నట్లు ఉంచుకొని ఇంకా శారీ అయితే దీపావళికి వేసుకున్నాను. ఇంకా నేనైతే చాలా అంటే చాలా సింపుల్గా అయితే రెడీ అయ్యాను అనమాట. ఈ డ్రెస్ వచ్చేసి ఆన్లైన్లోనే తీసుకున్నాను. ఇంకా సింపుల్గా ఒక చేతికి అయితే బ్రాస్లెట్, ఇంకో చేతికి వచ్చేసి మేము రిలేషన్లో ఉన్నప్పుడు మా హస్బెండ్ వాచ్ అయితే గిఫ్ట్ ఇచ్చారనమాట, ఆ వాచ్ పెట్టుకున్నాను. ఇంకా ఇయర్ రింగ్స్ వచ్చేసి రీసెంట్గా మేము ఎగ్జిబిషన్కి వెళ్ళామన్నమాట, మా పక్కనే ఉంటుంది. ఆ ఎగ్జిబిషన్కి వెళ్ళేటప్పుడు పింక్ ఇయర్ రింగ్స్ నాకు భలే నచ్చాయి అనమాట బుట్టలు. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా నేనైతే ఎప్పుడు ఎలా అయితే పూజ చేసుకుంటానో అలా చేసుకున్నాను. యాక్చువల్లీ ముందు రోజే అనుకున్నాం అనమాట, ఎలా అయినా టెంపుల్కి వెళ్దాము, బిర్లా మందిర్కి ఇంకా పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళి బేగా వచ్చేద్దాం. ఆఫ్టర్నూన్ అంటే మా అపార్ట్మెంట్లోనే ఫంక్షన్ ఉందన్నమాట, మెచ్యూర్ ఫంక్షన్, దానికైతే ఉందాము అన్నట్లుగా మేమైతే టెంపుల్ అయితే ప్లాన్ చేసుకున్నాము. బేగానే లేచాము, 12 o'clock cake cutting తర్వాత పడుకున్నా సరే బేగానే లేచి తీరా చూస్తే మొత్తం బయట వర్షం పడుతుందన్నమాట. ఇంకా మొత్తం క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు మేము స్టార్ట్ అయినప్పుడు లేకపోయినా మధ్యలోకి వెళ్ళాక వర్షం ఏమైనా పడుతుందేమో అనేసి ఇంకా టెంపుల్కి అయితే ఆగిపోయామన్నమాట. అయితే ఇంకా లాంగ్ టెంపుల్కి అయితే ఏం వద్దు కానీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాము అనేసి అన్నారనమాట. సరేలే ఏదైతే ఏది, దేవుడైతే బ్లెస్సింగ్స్ అయితే మనకి ఎప్పటికీ ఉంటాయి కదా, సరే అనేసి ఇంకా మేమైతే వెంకటేశ్వర స్వామి గుడికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. నిజం చెప్తున్నా గైస్, దర్శనం అయితే ఎక్సలెంట్గా అయ్యిందనమాట. చాలా అంటే చాలా బాగా అయ్యింది. ఎక్సలెంట్ ఇన్ the sense ఏంటంటే స్వామివారిని ఎక్కువసేపు నేను చూసుకున్నాను అనమాట. ఇక్కడ కూడా ఒక 4 ఫ్లోర్స్ అయితే మనం పైకి ఎక్కాలన్నమాట. సో అది ఎక్కి స్వామివారిని దర్శనం చేసుకుంటే నాకు ఎలా అనిపించింది అంటే తిరుపతి కొండలు ఎక్కినప్పుడు ఏ ఫీల్ అయితే ఇస్తుందో ఆ ఫీల్ వస్తుంది అనమాట. ఆ మెట్లు ఎక్కేటప్పుడు వెంకటేశ్వర స్వామిని చూస్తే నాకైతే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. మేము వెళ్ళేటప్పుడు ఒక 10-15 మెంబర్స్ అయితే పూజ అయితే చేపించుకుంటున్నారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము ఒకే ఒక పేరున్నాం. తర్వాత అక్కడ బార్సల్ సంథింగ్ ఏదో చేసుకుంటున్నారు అనమాట. అయితే మమ్మల్ని కూర్చోమన్నారు. నిజంగా ఎంతసేపు వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నానో నాకు మాత్రమే తెలుసు. బర్త్డే రోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అయ్యో బిర్లా మందిర్ అటు వెళ్ళలేకపోయినా అని ఇంటి దగ్గర ఎలా ఎంత ఫీల్ అయ్యానో ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం ఎగిరిపోయింది అనమాట. వెంకటేశ్వర స్వామి నన్ను రప్పించుకున్నాడు అనమాట, అలా అనిపించింది. నా ఫేస్ చూస్తేనే తెలిసిపోతుంది అనమాట మీకు నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. చెప్పాను కదా ఈసారి బర్త్డే జీరో ప్లాన్స్ అనమాట, ఎటువంటి ప్లాన్స్ ఏం లేదు. కరెక్ట్గా నా బర్త్డే రోజే మా అపార్ట్మెంట్లో ఒక అన్న వాళ్ళ పాప మెచ్యూర్ ఫంక్షన్ అనమాట. సో ఇంకా ఇక్కడే టైం స్పెండ్ చేద్దాము అని అయితే అనుకున్నాం. జనరల్గా నా బర్త్డేకి ఎప్పుడు బయట నుంచి లంచ్కి, డిన్నర్కి, బ్రేక్ఫాస్ట్ మొత్తం ఆ రోజు పక్కాగా బయట తింటామన్నమాట. కానీ ఈరోజు ఫంక్షన్ అయితే ఉంది. ఇంకా మేము ఎటువంటి ప్లాన్స్ కూడా ఏం చేసుకోలేదు కాబట్టి ఇంకా ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఏం జరిగిందో వీడియో ఎండింగ్ వరకు చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను తమ్నేల్లో పెట్టాను కదా ఎమోషనల్ గురించి, అసలు ఎందుకు అంత ఎమోషనల్ అయ్యాను అనేది మీకు తెలియాలంటే వీడియో ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంటికైతే కొంచెం మిక్కికి స్నాక్స్, ఇంకా స్వీట్స్, ఇంకా టిఫిన్ తీసుకొని ఇంటికైతే వచ్చేసాం. ఫంక్షన్ హడావిడి అయితే ఇక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా మిడ్ నైట్ మా హస్బెండ్ వాచ్ గిఫ్ట్ ఇచ్చారు కదా, అదైతే నాకు చాలా అంటే చాలా లూజ్ అయిపోయింది అనమాట. ఇంకా నేను కొన్ని లింక్స్ అయితే తీపించేసి ఆ రోజు పెట్టుకుందాం అన్నట్లు ఇంకా లింక్స్ అయితే తీపించుకోవడానికి షాప్కి అయితే వచ్చాను. నేను చెప్పాను కదా మేము రిలేషన్లో ఉండేటప్పుడు మా హస్బెండ్ నాకు వాచ్ ఇచ్చారని. అయితే ఆ బెల్ట్ బ్లాక్గా అయిపోయింది. అయితే నేను అనుకున్నాను అనమాట, నాకు నేను డిగ్రీ చదివేటప్పుడు నాకు ఒక మంచి వాచ్ ఉండే, అది పోయిందనమాట, ఎవరో దొంగలించేశారు. సో సేమ్ నాకు అది ఎప్పటి నుంచో తీసుకోవాలని ఉండే. అయితే నేను ఏం చేశాను అనమాట, ఆ డై ఉంచి దానికి సిల్వర్ చైన్ అయితే వేయించుకున్నాను అనమాట. ఈ పక్కన వేస్తాను చూడండి, చాలా బాగుంది. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత యాజ్ యూజువల్ వీడియో కాల్స్, తర్వాత మెసేజ్లు, స్టేటస్లు పెట్టుకున్న వాళ్ళందరికీ రిప్లై అయితే ఇచ్చానమాట. ఇంకా ఈలోగా ఫంక్షన్కి అయితే టైం అయిపోయింది. ఆంటీ వాళ్ళు అయితే రెడీ అయిపోయారు. నేను ఈ వాచ్ తీసుకొని ఇవన్నీ వచ్చేసరికి కొంచెం లేట్ అయితే అయిపోయింది అనమాట. నేను ఇంకా చెప్పాను కదా షాపింగ్ ఏం చేయలేదని. సీరియస్లీ ఈ శారీ వచ్చేసి వరలక్ష్మీదేవి వ్రతంకి నేను అమ్మవారికి పెట్టానమాట. అది కూడా నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను. చాలా అంటే చాలా మంచి లుక్ ఇచ్చింది. మీకు వీడియోలో కన్నా ఫొటోస్ కమ్యూనిటీ పోస్ట్లో అయితే పెడతాను చూడండి. చాలా అంటే చాలా బాగుంది శారీ. ఇంకా బ్లౌజ్ కూడా నెక్స్ట్ లెవెల్. నేను 3 డేస్ ముందే ఇచ్చానమాట అక్కకి, అంటే 4 శారీస్ అలా ఇచ్చానమాట. అక్క కూడా చాలా టైంకి అయితే ఇచ్చేస్తుంది. నేను ఈ పక్కన ఆ అక్క యూట్యూబ్ పేజ్ అయితే యాడ్ చేస్తాను చూడండి. ఎవరైనా స్టిచ్చింగ్ కోసం నేర్చుకోవాలనుకుంటే ఆ అక్క పేజ్లో అయితే భలే అంటే భలే ఉంటాయి వీడియోస్. ఎవరైనా స్టిచ్చింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అక్కకి ఇన్స్టాగ్రామ్లోనైనా మెసేజ్ చేసినా రెస్పాండ్ అవుతుంది అనమాట. హైదరాబాద్లో ఉండి ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్టయితే ర్యాపిడో ఫెసిలిటీ కూడా ఉంది. ర్యాపిడో ద్వారా పంపించినా కూడా స్టిచ్చింగ్ అయితే చేస్తుంది అనమాట అక్క.
ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టా పేజ్ కూడా ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. ఇంకా నేనైతే మా హస్బెండ్ ఇచ్చిన వాచ్తో సింపుల్గా ఇలా వైట్ శారీ, ఇంకా ఇంకో చేతికి బ్యాంగిల్, సింపుల్ హెయిర్ స్టైల్, చిన్న బుట్టలు, ఇంకా మెడలో సింపుల్ చైన్తో అయితే రెడీ అయిపోయింది. చైన్ కూడా నాది కాదు, కింద అక్కది. నా దగ్గర ఉన్న హెవీ జ్యువెలరీ ఏది మ్యాచ్ అవ్వలేదన్నమాట. సో ఇంకా అక్క అయితే ఇచ్చింది, నేనైతే వేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా రెడీ అయిపోయాను. బర్త్డే అయినా మ్యారేజ్ డే అయినా మా హస్బెండ్ పక్కా ఫ్లవర్స్ తీసుకొస్తారు. ఇంకా అవి కూడా పెట్టుకొని రెడీ అయిపోయాను అనమాట. ఆంటీ దగ్గర కూడా సేమ్ శారీ ఉందన్నమాట. ఆల్రెడీ మిక్కీ బర్త్డేకి అయితే కట్టుకున్నారు. ఇంకా మేమిద్దరం సేమ్ శారీ వేసుకొని అయితే రెడీ అయిపోయామన్నమాట. ఇంకా చెప్పాను కదా మెచ్యూర్ ఫంక్షన్ అనేసి, ఆ అమ్మాయికి ఆల్రెడీ ముందు హాఫ్ శారీ వేశారనమాట. ఇంకా డ్రెస్ చేంజ్ చేసాము. ఇప్పుడు వచ్చేసి శారీ అయితే వేస్తున్నాము. నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకే నమ్మకం లేదు శారీ కట్టినంత వరకు అంత బాగా వస్తుంది అనేసి. ఇంకా శారీ కూడా చాలా బాగుంది. నేను చెప్పడం కాదు, మీరే చెప్పండి శారీ తనకి ఎంత బాగుందో అనేది. ఇంకా తన బ్లౌజ్ కూడా ఆకే, అదే చెప్పాను కదా తెలుగు రుచులు బై హేమలత, ఆకే స్టిచ్చింగ్ చేసిందనమాట. తన బ్లౌజే కాదు, నాది, తనది, ఇంకా వాళ్ళ ఫంక్షన్ అవుతుంది కదా వాళ్ళ మమ్మీ బ్లౌజ్ కూడా అక్క దగ్గర స్టిచ్చింగ్ చేపించామన్నమాట. 3 డేస్ 2 డేస్ ముందే ఇచ్చామన్నమాట. ఎంత ఎమర్జెన్సీ అయినా అక్క తీసుకుంటుంది, చాలా బాగా స్టిచ్చింగ్ చేస్తుంది నిజంగా. మనకి ఫస్ట్ ఇన్ టైం ఇచ్చేస్తుంది, ప్లస్ ప్రైజెస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా తీసుకుంటుంది అనమాట అక్క. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా శారీ కట్టేసి జ్యువెలరీ కూడా పెట్టేస్తున్నాం అనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. సేమ్ నా దగ్గర కూడా ఈ శారీ ఉంది, గృహప్రవేశానికి నేను తీసుకున్నాను అనమాట. Same model sari, same colour, చాలా అంటే చాలా బాగుంటుంది కలరు. మీరు ఎప్పుడైనా ఈ కలర్ ట్రై చేశారా? ఒకసారి ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా మంచి ఎలిగెంట్ లుక్ ఇస్తుంది అనమాట. ఇంకా పాపం తన దగ్గర ఉన్న ఇయర్ రింగ్స్ చాలా చిన్నగా ఉండే, ఫేస్కి అంతలాగా ఏం కనిపించట్లేదు అనమాట. ఇంకా అప్పటికప్పుడు నా ఇయర్ రింగ్స్ తీసి తనకైతే పెట్టేశాను అనమాట. చాలా మంచి లుక్ ఇస్తుంది. యాక్చువల్లీ ఫేస్కి మెయిన్ అట్రాక్షన్ ఏమంటే ఇయర్ రింగ్స్ అనమాట. మనం ఎంత పెద్దగా అంటే పెద్దవాని కాదు, మంచి బుట్టలు పెట్టుకుంటామో అప్పుడే ఫేస్కి మంచి లుక్ వస్తుంది. ఓల్డ్ మోడల్ అంటారు కానీ బుట్టలు ఇచ్చినంత ఫేస్కి కళ ఇంకా ఏ ఇయర్ రింగ్స్ ఇయ్యవన్నమాట. ఇంకా ఒక పక్క నుంచి మేము రెడీ చేస్తుంటే ఇంకో పక్క నుంచి గోల్ అనమాట, టైం అయిపోతుంది, కింద అందరూ వెయిట్ చేస్తున్నారు అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ చేసేసాం అనమాట. నేనైతే ఇంకా మమ్మీ ఇయర్ రింగ్స్ పెట్టుకొని ఇంకా రెడీ అయిపోయి కిందకైతే వెళ్ళిపోయామన్నమాట. అందరిది ఒక బాధ అయితే వీళ్ళిద్దరిది ఒక బాధ అనమాట. మేమందరం ఇలా గెట్ టుగెదర్ అయినప్పుడు కాసేపు అయితే కొట్టుకుంటారు, కాసేపు అయితే మొబైల్ చూస్తారు, అది మాత్రం పక్కా. ఒకటి ఫోన్ చూస్తే పక్కాగా ఇంకొకటి ఫోన్ చూడాల్సిందే. ఇంకా అక్కడ అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు కదా, ఈ గ్యాప్లో మేమైతే లంచ్ చేస్తాము. మళ్ళీ బాబుకి పెట్టుకున్న తినేస్తున్నారని అయితే అనుకోకండి, ఫస్ట్ ప్లేట్ వాడిదే అనమాట. ఫస్ట్ ఫుడ్ వాడికే తినిపించాము. తర్వాత ఇంకా మేము కూడా లంచ్ చేసేసి ఇంకా ఫోటో సెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఫొటోస్ మధ్య మధ్యలో యాడ్ చేస్తాను చూడండి, ఎందుకంటే ఫొటోస్ తీసినప్పుడు వీడియోస్ ఎవరు తీయలేదనమాట. సో ఇంకా నేను, డాడీ, మా హస్బెండ్, మమ్మీ అందరం ఒకే ఫ్రేమ్లో ఉన్నామన్నమాట. ఇంకా అందరం మంచిగా రెడీ అయ్యి ఫోటో సెక్షన్ అయితే కంప్లీట్ చేసేసామన్నమాట. ఇంకా మిక్కీ అయితే ఒక్క సెకండ్లో ఒక్క సెకండ్ కూడా కోట్ అయితే ఉంచుకోలేదు, అసలు ఎంత బాగుంటుందో కదా. ఇంకా ఒక పక్క స్టిల్స్ తీస్తుంటే సరేలే ఈ పిల్ల గ్యాంగ్తో కూడా ఫోటో తీపిద్దామని ఆంటీ అయితే వెళ్తున్నారు, కానీ ఆడ అస్సలకే ఉండట్లేదు.
ఫంక్షన్లో మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఎవరైనా ఉన్నారంటే అంకులే అనమాట. నిజం చెప్తున్నా, సాంగ్ వేస్తే ఆగకుండా డ్యాన్సులు వేస్తూనే ఉన్నారనమాట. ఇంకా కాసేపు పైకి వెళ్ళి కొంచెం రిలాక్స్ అయ్యి ఇంకా మళ్ళీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ కిందకైతే వచ్చేసామన్నమాట. చెప్పాను కదా ఈవినింగ్ కేక్ కటింగ్ అనేసి. నిజంగా నేను ఎంత ఎమోషనల్ అయిపోయానంటే మీరే చూడండి వీడియోలో, మీకే తెలుస్తుంది ఎంత ఎమోషనల్ అయ్యానంటే అంత ఎమోషనల్ అయిపోయాను అనమాట. యాక్చువల్లీ స్టేజ్ మీదే చేపిద్దాం అనుకున్నారు, నాకే కొంచెం ఓవర్గా అనిపించింది అనమాట స్టేజ్ మీద ఏంటా అనేసి. నేను ఇంతకుముందు ప్రీవియస్గా బర్త్డేస్ అన్నీ చేసుకున్నాను, కానీ నేను మా హస్బెండ్, మా మరిది, మా అన్నయ్య వీళ్ళతోనే చేసుకున్నాను అనమాట. పెళ్ళికి ముందు కూడా నార్మల్ ఫ్యామిలీతోనే. ఇప్పుడు ఇంతమంది ముందు నేను బర్త్డే చేసుకుంటే చాలా అంటే చాలా ఎమోషనల్ ఫీల్ అయింది. అందులో ఫంక్షన్ అయ్యింది కదా, చుట్టాలందరూ కిందే వాళ్ళు డిన్నర్ చేస్తున్నారు, వాళ్ళందరూ కూడా ఉన్నారు. అబ్బా ఎంత మంచిగా అనిపించిందంటే అంత బాగా అనిపించింది అనమాట నాకైతే. చెప్పాను కదా అంకుల్ సూపర్ అని, ప్రతిసారి చిత్తల్లి నీ బర్త్డే కదా నేను డాన్స్ చేస్తాను అని ఇలాగే అంటూ ఉండేవారు అనమాట. చాలా మంచి ఫీలింగ్ అనిపించింది. ఇంకా నా ఫేస్ చూస్తే మీకు తెలిసిపోతుంది, అప్పటికే నాకు స్టార్ట్ అయిపోతుంది అనమాట వీళ్ళందరినీ చూస్తే హ్యాపీ టీయర్స్ అనేవి. ఇంకా వన్స్ ఇంకా అంకుల్ ఆంటీ నా దగ్గరకు వచ్చేసరికి ఇంకా నేను అస్సలు 1 సెకండ్ కూడా కంట్రోల్ చేసుకోలేకపోయాను అనమాట. అప్పటికే నాకు హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, అప్పుడే మా అమ్మ నాన్నల్ని ఇద్దరిని రండి రండి అని అంటే రాలేదనమాట. నేను చాలా ఫీల్ అయిన అప్పుడే నాకు మిస్ అయిన ఫీల్ వచ్చిందనమాట. మా హస్బెండ్ నాకు హెల్త్ బాగాలేనప్పుడు లీవ్ పెట్టి చూసుకున్నారు, అప్పుడే నేను చాలా మిస్ అయ్యాను. అట్లీస్ట్ మా అమ్మ బర్త్డేకైనా వస్తుందని అనుకున్నాను, కరెక్ట్గా మా అమ్మ కూడా రావడానికి అవ్వలేదనమాట. ఇంకా వాళ్ళిద్దరూ నా దగ్గరకు వచ్చేసరికి నేను అస్సలు కంట్రోల్ చేసుకోలేకపోయాను. మీరు కొంచెం స్లోగా అక్కడ అబ్జర్వ్ చేయండి నా ఫేస్, నాకు ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుంది అనమాట. నేను లోపల చాలా కుమిలిపోతున్నాను అనమాట. ఈ నాకు అస్సలు కంట్రోల్ చేసుకోవడానికి అయితే అవ్వట్లేదు, ఇంకా ఏడ్చేసాను అనమాట. సేమ్ మా నాన్నలాగే నేను పొరపాటున నార్మల్గా ఎప్పుడైనా అంకుల్ ఫోన్ చేసేటప్పుడు అంకుల్ మీ అల్లుడు ఎలా కొడుతున్నారు అలాగా ఏదైనా చెప్తే మా అల్లుడు అలా చేయడు నాకు తెలుసు అంటారు. లేకపోతే సేమ్ మా నాన్న నన్ను ఎలా అయితే సపోర్ట్ చేస్తారో సేమ్ అలాగే మాట్లాడతారనమాట. వాళ్ళకి కూతురు లేని లోటు నేను తెలిస్తే, ప్రజెంట్ మా నాన్న వాళ్ళు ఊర్లో ఉంటున్నారు కదా, నేను మా నాన్నని చాలా మిస్ అవుతాను ప్రతిసారి. ఇక్కడ మాత్రం అంకుల్ నాకు ఆ లోటు తీరుస్తారనమాట. నేను నార్మల్గా డల్గా ఉన్న ఏమన్నా ఇంకా నెక్స్ట్ లెవెల్ కామెడీ చేసి ఆ సెకండ్ అయితే నవ్వించేస్తారు. అందుకే నేను అంత ఎమోషనల్గా కనెక్ట్ అయ్యాను. ఇప్పుడు కూడా వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు నాకు అస్సలు కన్నీళ్ళు అయితే అస్సలకి ఆగట్లేదు. ఇంకా అక్క వాళ్ళు కూడా సేమ్ అంతే, ఎమోషనల్గా అయినా ఏదైనా మంచి సపోర్ట్ ఇస్తారనమాట. నాకు అపార్ట్మెంట్కి వచ్చేటప్పుడు ఎలా ఉంటానా అనే భయం ఉండేది మా అమ్మకైతే ఇంకా అనమాట. కానీ ఇప్పుడు మా అమ్మ చాలా ధైర్యంగా ఉంటుంది. నో ప్రాబ్లం, అసలు ఎటువంటి ప్రాబ్లం అయినా అక్కడ దానికి అంటూ ఒక ఫ్యామిలీ ఎలా క్రియేట్ చేసుకుంది అంటది. ఎప్పుడు మా అమ్మ ఒకటే చెప్తుంది, మన నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అంటదనమాట. మనం మంచిగా ఉంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మంచిగానే ఉంటారు, స్నేహంగా ఉంటారు అంటదనమాట. నాకు ఎప్పుడూ అదే గుర్తుండిపోతుంది. నాకు పర్సనల్గా ఒక క్లారిటీ అయితే ఉంది, మన చుట్టూ ఉంటారు చూసారా వాళ్ళే మనకి మంచిగా మంచి బాండింగ్ అయితే ఉంటుందన్నమాట. మన రిలేషన్స్ ఉంటారు చూసారా, వాళ్ళు ఎప్పుడూ మన కోసం నెగిటివ్గా స్ప్రెడ్ చేయడానికి, మనల్ని ఎప్పుడూ అణిగి తొక్కడానికి ఇదే ఉంటారనమాట. మా ఫ్యామిలీ అనే కాదు, మ్యాక్సిమం 99.99% ప్రతి ఒక్కరి ఫ్యామిలీలోని మ్యాక్సిమం అలాంటి వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. మనం ఒక్కటి చేస్తే దాన్ని 10 రకాలుగా స్ప్రెడ్ చేసే వాళ్ళు ఉంటారనమాట. అలాంటి వాళ్ళతో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇంకా ఈ ఫంక్షన్లో కూడా నాకు ఎవ్వరి ముందు నుంచి పరిచయం లేదు, కానీ అందరితోనూ ఒక మంచి పాజిటివ్ ర్యాపో ఉందన్నమాట. అందరూ అబ్బా ఎంత మంచిగా మాట్లాడుతుంది ఈ అమ్మాయి అని అనుకునే వాళ్ళే. మేబీ మీకు ఓవర్గా అనిపించవచ్చు, కానీ బట్ it's 100% true అనమాట. ఇంకా నా బర్త్డే అయితే ఈసారి ఇంత బాగా జరుగుతుందని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూసారా చుట్టూ ఎంతమంది ఉన్నారంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మా హస్బెండ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయ్యో నేను ఈసారి పెద్దగా ఏం చేయలేను అని కొంచెం ఫీల్ అయ్యారనమాట అతను కూడా. యా వెరీ సూన్ నేను చెప్తాను, చెప్పాను కదా ముందు వీడియోస్లో చెప్తాను, పక్కాగా మీతో అయితే షేర్ చేస్తానమాట. ఇంకా బర్త్డే హడావిడి, ఎమోషనల్ ఇవన్నీ పక్కన పెడితే ఇంకా చిల్ మూడ్లోకి అయితే వచ్చేసామన్నమాట. అందరం మంచిగా కాసేపు స్టెప్పులు అయితే వేసామన్నమాట. అంకుల్ అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక్కటే ఎనర్జీ. ఇంకా డాడీతో కూడా కొన్ని స్టెప్పులు వేయించారు. ఇంకా మా హస్బెండ్ అన్న వాళ్ళు అందరూ మంచిగా చాలాసేపు అయితే మంచి టైం స్పెండ్ అయితే చేసామన్నమాట. End of the day thank you so much. నాకు విష్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్ కామెంట్స్లో, పర్సనల్గా నాకు కాల్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. మీరు ఇలాగే నాకు మంచి మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వండి, మంచి మంచి విష్ చేయండి. అండ్ ఇంకా చెప్పాలంటే వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి మీ ముందుకైతే ఇస్తాను. Thank you so much for supporting me. Video ఇంతవరకు చూసినందుకు thank you so much. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.
Thank you for watching. Please do subscribe. Bye bye. Take care.